Hello friends, welcome back to Anjana thoughts and vlogs. మరి ఈరోజైతే అండి మీ అందరి కోసం ఇంకొక చిట్కాతో వచ్చేసాను. సో మరి నిన్నైతే అండి నేను వంట చేసేటప్పుడు ఈ పాత్ర అయితే అండి ఈ విధంగా మాడిపోయిందండి. అడుగు మొత్తము నల్లగా అయిపోయింది. అసలు నార్మల్గా మనము జెల్తో కడుగుతూ ఉంటాం కదండి, కడుగుతుంటే పోవడం లేదు. అందుకే నేను ఈ విధంగా ట్రై చేశానండి. రిజల్ట్ అయితే వచ్చింది, బాగానే తెల్లగా అయితే అయిందండి. మీకు చూపిస్తాను ఇప్పుడు. ఫస్ట్ అయితే అండి మనము మాడిపోయిన పాత్రలో వాటర్ పోసుకొని స్టవ్ పైన పెట్టుకుందాము. ఆ తర్వాత స్టవ్ వెలిగించాక కొంచెము డిటర్జెంట్ పౌడర్ తీసుకోవాలండి. ఏ డిటర్జెంట్ పౌడర్ అయినా మనం తీసుకోవచ్చు. నేనైతే కొంచెం డిటర్జెంట్ పౌడర్ ఈ వాటర్లో అయితే వేసాను. ఇక కాసేపు వేడయ్యాక చిన్న ఫాయిల్ పేపర్ కూడా తీసుకొని అది కూడా ఈ వాటర్లో వేద్దామండి. ఈ విధంగా రెండు వేసి కొంతసేపు ఉంటే కానీ మనకి బాయిల్ అవుతుంది. ఆ బాయిల్ అయ్యేటప్పుడు మనము ఒక స్పూన్ వచ్చి బేకింగ్ సోడా అనేది కూడా తీసుకొని ఈ మూడు మిక్స్ చేసి కాసేపు ఒక ఫైవ్ మినిట్స్ అయితే అండి మనము బాగా మరగనివ్వాలండి వాటర్ని. అప్పుడే అండి వేడికి రియాక్షన్ అనేది ఫామ్ అవుతుంది. ఇక కాసేపు ఈ విధంగా మరిగించాక మనము కొంతసేపు ప్లేట్ మూసేసి పెట్టుకుందామండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ప్లేట్ ఈ విధంగా మూసి పెట్టుకుందాము. ఇప్పుడు కాస్త చల్లారింది కదా, ఇప్పుడు చూసామంటే మనకి వాటర్ అయితే అండి బ్లాక్గా అయిపోయింది చూడండి. ఇప్పుడు కానీ మనము కడిగామంటే సులువుగా ఈ మాడిపోయిందంతా ఊడిపోతుందండి. మరి ఇప్పుడైతే చూద్దాము, కడిగి చూద్దామండి. సో ముందుగా అయితే అండి వాటర్ అన్ని కింద పోసేస్తున్నాను. చూస్తున్నారు కదండి, ఇంకా వాటర్ వేడిగానే ఉన్నాయి. ఇప్పుడు మనము ఏ విధంగా క్లీన్ చేయాలనేది చూద్దాము. సో ముందుగా అయితే అండి మనము కొంచెము బేకింగ్ సోడా మళ్ళీ వేద్దాము. ఇక దాంతోపాటు ఒక స్పూను సాల్ట్ కూడా వేద్దామండి. ఈ రెండు వేసాక ఇప్పుడు మనము జెల్తో క్లీన్ చేస్తూ ఉంటాం కదండి, ఆ జెల్ అనేది కూడా కొంచెము ఒక టేబుల్ స్పూన్ అనేది ఆ జెల్ కూడా వేసి ఈ మూడింటిని బాగా మిక్స్ అయితే చేయాలండి. మనము పేస్ట్ లాగా అవుతుంది. ఈ పేస్ట్ను మనము ఈ పాత్ర అంతా మొత్తము అయ్యేలాగా ఈ విధంగా స్పూన్తోనే ఈ విధంగా మొత్తము కలిపేసి మొత్తము గిన్నెంతా పూస్తూ ఈ విధంగా పేస్ట్ని అంతా అప్లై చేయాలండి. సో ఈ విధంగా అప్లై చేశాక మనము స్క్రబ్బర్ అనేది తీసుకొని రుద్దాలండి. సో ముందైతే ఈ పేస్ట్ని మొత్తము ఎక్కడ మాడిపోయిందో మొత్తము అదంతా అప్లై చేసి మనం పెట్టుకుందాము. ఇప్పుడు మనం స్క్రబ్బర్తో క్లీన్ చేసామంటే అండి సులువుగా మనకి ఈ మాడిపోయిందంతా ఊడొచ్చేస్తుందండి. అది చూపిస్తాను, అది కూడా మీకు. గరుకైన ఒక స్క్రబ్బర్ అనేది తీసుకోండి. ఇప్పుడు ఈ స్క్రబ్బర్తో మనము క్లీన్ చేసి చూద్దాము ఏ విధంగా ఊడుతుందనేది చూద్దామండి. చూస్తున్నారు కదా, సులువుగా అయితే మనకి స్క్రబ్బర్తో జస్ట్ అలా అనగానే మనకి ఈ లోపల ఉన్నదంతా ఊడిపోతుందండి. చాలా మాడిపోయిందంతా అయితే వచ్చేసిందండి. ఇప్పుడు మనము కడిగి చూద్దామండి. రుద్దడం అయితే అయిపోయింది. సో ఆల్మోస్ట్ అయితే అండి మనకి పాత్ర అనేది తెల్లగా వచ్చేసిందండి. కొత్త దానిలాగా కాకుండా అండి నైంటీ నైన్ పర్సెంట్ అయితే అండి మనకి మాడిపోయిందంతా పోయిందండి. చూస్తున్నారు కదా, మాడిపోయిన గిన్నె ముందు ఎలా ఉంది ఇప్పుడు ఎలా ఉందో తెల్లగా అయితే అయిపోయింది కదండి. నాకైతే సులువుగా అనిపించింది. సో అందుకే మీతో షేర్ చేసుకుంటున్నానండి. మరి మీకు కానీ ఈ చిట్కా నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి. మరి మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరిన్ని కొత్త కొత్త అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Thank you friends, thanks for watching.